ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానని జగన్ అనడం హాస్యాస్పదమని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. జగన్ ఎమ్మెల్యే హోదాలో అసెంబ్లీ సమావేశాలకు హాజరై ప్రజా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకురావచ్చని సూచించారు. బటన్ నొక్కే సీఎం పోయి అభివృద్ధి కాంక్షించే నాయకుడు ఉన్నారని తెలిపారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో బర్డ్ ఫ్లూపై ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడుతున్నామని మంత్రి వెల్లడించారు. బర్డ్ ఫ్లూపై సీఎం నిరంతరం అధికారులతో మాట్లాడుతున్నారన్నారు. వైసీపీ చేసే దుష్ప్రచారాన్ని ప్రజలు నమ్మవద్దని కోరారు. తెలుగుదేశం కేంద్ర కార్యాలయంలో ప్రజల నుంచి మంత్రి వినతులు స్వీకరించారు.
ఇప్పుడు ప్రజలు నీకు ఇవ్వాల ప్రతిపక్ష హోదా, ఇవాళ నీకు వచ్చినటువంటి సీట్లన్నీ నువ్వు ఒక ఎమ్మెల్యేగా నువ్వు వచ్చి నువ్వు అడగాల, ప్రజా సమస్యల గురించి మాట్లాడాలి. ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానని చెప్పి మాట్లాడే వ్యక్తి ఉండడం అనేది మన దురదృష్టం. అది కాకుండా ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలను కూడా ఇవాళ విమర్శించే కార్యక్రమాలు చేయటం. మద్యం విధానం మీద నేను మాట్లాడినటువంటి విధానం చూస్తే ఇవాళ మేము ఎంత పారదర్శకంగా చేసాం, 5 ఏళ్ళలో మీరు ఎంత సర్వనాశనం చేశారే, ప్రజల ఆరోగ్యాలను చేశారు, మీ దోపిడీ పరమావధిగా పనిచేశారు. ఇవాళ మేము మొత్తం కూడా ట్రాన్స్పరెంట్గా కార్యక్రమాలు చేశాం. మీరు ఎక్కడా కూడా ఏ ఒక్క విషయంలో కూడా ఏలెత్తి చూపలేరని కూడా అపోజిషన్ పార్టీలకు చెప్తూ, తప్పకుండా మీరు చేసినటువంటి పాపాలు మిమ్మల్ని వెంటాడతాయి, ఖచ్చితంగా ఎవరు కూడా తప్పించుకోలేరని చెప్పి తెలియజేస్తాం.
బర్డ్ ఫ్లూ విషయం అది కోళ్ళు పోయినాయని చెప్తున్నారు.
దాదాపు 11,000 కోళ్ళు గంపలగూడెం దగ్గర చనిపోయినాయి. దాని మీద మొత్తం కూడా వాళ్ళు ల్యాబ్కి పంపించి దాన్ని టెస్టులు చేస్తూ ఉన్నారు. ఇలాంటి సమయంలో ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా తీసుకుంటారు, అధికారులందరూ కూడా తీసుకుంటారు. కానీ ప్రజలు కూడా దీన్ని అప్రమత్తమై దీన్ని స్ప్రెడ్ అవ్వకుండా మరి అటు ప్రజల ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా కొద్దిగా ఏదైతే చికెన్కి దూరంగా ఉండడం, కొద్దిగా ఈ మళ్ళీ కంట్రోల్ అయ్యే వరకు అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతాను.